Praise the Lord. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నానండి. అనుదిన ఆజ్ఞలు అని ఆధ్యాత్మిక కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మీ అందరికీ ఆహ్వానాన్ని పలుకుతున్నాము. ఈరోజు దేవుని మాట బైబిల్ గ్రంథంలో కీర్తనలు 37వ అధ్యాయము 5వ వచనాన్ని నేను చదువుతున్నానండి. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. ఇక్కడ దేవుడు ఈరోజు మనకు సెలవిస్తున్న ఆజ్ఞ ఏంటంటే, మన మార్గాన్ని దేవుడికి అప్పచెప్పుకోవాలి. మన మార్గాన్ని దేవునికి మనము అప్పగించుకుంటే దేవుడు ఆ కార్యాన్ని నెరవేర్చేవాడిగా మన జీవితంలో దేవుడు మనకి తోడుగా ఉంటాడు. మనము ఎన్నో కార్యక్రమాలు చేయడానికి మన సొంత మార్గాలను ఎన్నో ఎన్నుకుంటాం, ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. ఎవరెవరి ఆలోచనలు కాకుండా మన సొంత ఆలోచనలతో మనము ఒక పని చేయడానికి మనము నిర్ణయించుకుంటాం. మనము జయము పొందుకోలేనివి ఎన్నో కూడా మనము ఎదురు చూస్తుంటాం. కానీ దేవుడు అంటున్నాడు, నీ మార్గాన్ని నాకు అప్పచెప్పు, నేను నీ మార్గంలో నేను నీకు తోడై ఉండి ఆ కార్యక్రమం అంతటిని నేను నెరవేరుస్తానని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. మనము ఎన్నో అవమానాలు, అపజయాలు మనం రుచి చూస్తూ ఉంటాం. ఎందుకంటే దేవుని మార్గమును ఎరగకుండా నడిచినప్పుడు దేవుడు అంటాడు, నాకు వేరుగా ఉండి మీరేమి కూడా చేయలేరు అని స్పష్టంగా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి దేవునికి మన మార్గాన్ని మనము అప్పచెప్పుకోవాలి. దావీదు మహారాజు కూడా అంటాడు కదండి, నేను నడవవలసిన మార్గమును నాకు తెలియచేయము. ప్రభా, నేను ఏ మార్గంలో అయితే నడుస్తానో ఆ మార్గంలోనే నాకు జయము కలుగుతుంది, ఆ మార్గంలోనే నేను మేలు పొందుకుంటాను. కాబట్టి నేను నడవవలసిన మార్గము నాకు దయచేయమని దేవుణ్ణి మనము అడిగేవారిముగా మనం ఉండాలి. మనందరికీ తెలిసిన ఇశ్రాయేల్ ప్రజలు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నప్పుడు దేవుడు తన బాహుబలము చాపి ఆ బానిస గృహం నుంచి వారిని విడిపించి వాగ్దాన భూమికి నడిపించడానికి వారిని తీసుకొస్తున్న ఆ మార్గంలో దేవుడికి అయిష్టమైన కార్యములు, దేవుని దుఃఖపరిచే పనులు ఎన్నో ఇశ్రాయేల్ ప్రజలు చేశారు. మోషేకి 10 ఆజ్ఞలు ఇవ్వడానికి పిలిచినప్పుడు కొన్ని దినాలు మోషే ఇశ్రాయేల్ ప్రజలకి దూరముగా ఉంటాడు. దూరంగా ఉన్నప్పుడు ఇశ్రాయేల్ ప్రజలు వెంటనే వారి మార్గంను విడిచిపెట్టినట్టుగా మనకు కనబడుతుంది.
మమ్మల్ని తీసుకొచ్చిన మోషే ఏమైపోయాడో మాకు తెలీదు, కాబట్టి అహరోను నువ్వు మాకొక దేవతని తయారు చేయని చెప్పి ఒక దూడని తయారు చేసుకొని దాని ముందు ఎంత భయంకరంగా దేవునికి దుఃఖపరిచే మాటలు పలుకుతారు. నువ్వే మమ్మల్ని ఆ బానిస గృహం నుంచి తీసుకొచ్చిన వాడవు నీవే అని నాట్యమాడుతూ దేవుని దుఃఖపరుస్తున్నప్పుడు దేవునికి చాలా కోపం వస్తుంది. కోపం వచ్చి మోషే నువ్వు త్వరగా దిగి వెళ్ళు, వీళ్ళు లోబడనొల్లని ప్రజలు, వీళ్ళని నేను సంహరిస్తాను, వీళ్ళ మార్గంలోని వీళ్ళని సంహరిస్తాను అన్నప్పుడు మోషేకి చాలా భయం అనిపిస్తుంది. దేవా, నీ సన్నిధి రాకపోతే మేము ఇక్కడి నుంచి రాము. ఎందుకంటే దేవుని సన్నిధి రాకపోతే నెక్స్ట్ ఏం జరుగుతుందో మోషేకి తెలుసు కాబట్టి దేవుడిని అడుగుతాడు మోషే. ఏమని అంటే ఇక్కడ నిర్గమకాండంలో మనం చూస్తాము, నీ కటాక్షము నా ఎడల కలుగునట్లుగా దయచేసి నీ మార్గమును నాకు తెలుపుము. ఈ జనులు నీ జనులే కదా ప్రభువా, నీ మార్గమును నాకు తెలియచేయి, నీ కటాక్షం మాకు చూపించు అని అనినప్పుడు దేవుడు ఒక నిర్ణయం తీసుకుంటాడు. ఏంటంటే నేను వీరితో వెళ్ళొద్దని. కానీ ఎప్పుడైతే మోషే తగ్గించుకొని నీ మార్గమును మాకు తెలియచేయి ప్రభువా, అప్పుడే మేము నువ్వు నిర్ణయించిన ఆ వాగ్దాన భూమికి, నువ్వు వాగ్దానం చేసిన ఆ భూమిని మేము స్వతంత్రించుకోగలుగుతాము, లేకపోతే మేము ఒక్క అడుగు కూడా ఇక్కడి నుంచి వెళ్ళము ప్రభువా అని దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు వారితో కూడా వెళ్ళి వాళ్ళు దారి తొలగి వాళ్ళ సొంత మార్గములు ఎన్నుకున్నప్పటికీ కూడా మోషే మాట ప్రకారము దేవుడు ఇశ్రాయేల్ ప్రజల్ని నడిపించినట్లుగా మనం చూస్తాం. మనం కూడా దేవుణ్ణి ఉదయకాల సమయంలో అడుగుదాం, ప్రభువా నేను నడవలసిన మార్గమును నాకు తెలియచే ప్రభువా, నా మార్గాన్ని నీకే అప్పచెప్తున్నాను. నేను ఎన్నో ప్రభువా నా జీవితంలో ఎన్నో కార్యాలు చేయాలని నేను ఆలోచన చేసి నా సొంత మార్గంలో నేను వెళ్ళాను, కానీ ఏది కూడా నాకు జయము కలగలేదు. ఇప్పుడు నా మార్గాన్ని నీకు అప్పచెప్తున్నాను, నాకు గొప్ప విజయాన్ని కలగజేయి. ఎక్కడైతే అవమానం పొందానో, ఎక్కడైతే నిందలు పొందానో అక్కడ నాకు జయం అనుగ్రహించు ప్రభువా, ఇదిగో నా మార్గాన్ని నీకు అప్పచెప్తున్నాను. ఉదయకాలం నువ్వు చెప్పగలవా ప్రియ సహోదరి సహోదరిగా? ఆ రీతిగా మనం చెప్పినట్లయితే దేవుడు ఆయన కార్యము మనలో నెరవేరుస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో ప్రభువా నాయనా నీతో గడపడానికి మాకు ఇచ్చిన శ్రేష్టమైన అవకాశాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. దేవనాయనా, మేమేము నడవవలసిన మార్గమును మీకు అప్పచెప్పుకునే వారిగా మేము ఉండుటకు ఆ రీతిగా మమ్మల్ని అందరినీ కూడా సిద్ధపరచమని యేసు నామమున ప్రార్థించి వేడుకున్నాం తండ్రి. ఆమేన్.